హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మన ఆడవాళ్ళకందరి కోసం వంటింట్లో kitchen tips అయితే తీసుకొచ్చాను చూడండి. నేను ఇదైతే మనకి హ్యాండ్ వాష్ ఉంటుంది కదా, హ్యాండ్ వాష్ సింక్ ఉంటుంది. ఆ సింక్ అయితే అంతా ఉప్పు నీళ్ళకి ఉప్పు ఉప్పు అయిపోయి ఉంటుంది కదా, అదైతే హాల్లో ఉంటాయి మనకి హ్యాండ్ వాష్ చేసుకున్నాలంటే. ఇది గలీజ్గా ఉంటాయి కదా, ఇట్లా కాకుండా నీట్గా ఉండాలంటే చూడండి, కోల్గేట్ సాల్ట్ పేస్ట్ తీసేసుకొనేసి కొద్దిగా షాంపూ వేసుకొనేసి స్క్రబ్బర్ తీసుకున్న దాంట్లోకి వేసేసుకొనేసి దీంట్లో ఇట్లా బాగా తిక్కేస్తే అంతా బాగా తెల్లగా అయిపోతుంది చూడండి. కొలాయి కూడా అంతే అంత మచ్చ మచ్చ వచ్చేసి ఉంటుంది నీళ్ళకి. అట్లా కాకుండా మనం ఇట్లా చేసేస్తే వారానికి ఒకసారైనా ఇట్లా చేసేస్తా అంటే, లేదంటే అంతా ఉప్పు కట్టేసేసి ఇది కలర్ అంతా మారిపోతుంది. ఎవరన్నా చూస్తే మనకి ఎట్లా ఉంటుంది కదా, ఎంత గలీజ్గా ఉంటారు వీళ్ళు అనుకుంటా ఉంటారు. అట్లా కాకుండా చూడండి ఎంత కొత్తగా అయిపోయింది. ఇట్లా చేశారంటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగుందో. ఇంకా ఇంట్లో బిస్కెట్లు తెచ్చుకుంటా ఉంటాం మనము, టీలోకైనా కాఫీల్లోకైనా పాల్లోకైనా అట్లా మేమైతే తీసుకొస్తుంటాం ఎప్పుడైనా అట్లా పాల్లోకి అట్లా అంతా తినేకి. ఇవి మనము ఓపెన్ చేసి పెట్టేసి ఉంటాం పాకెట్. ఓపెన్ చేస్తే ఇవి చలికాలం కదా, అంతా చల్ల మెత్తబడిపోయేసి చలువుకి మెత్త మెత్తగా అయిపోతాయి. తినాలంటే తినబుద్ధి అయ్యలేదు. మనము ఓపెన్ చేసిన ఇంకా ఇవి బాక్స్లోకి వేసినా కూడాను ఇవంతా మెత్తగా అయిపోతూ ఉంటాయి. అట్లా కాకుండా మనము చూడండి ఒక బాక్స్ తీసుకొనేసి దాంట్లో కొద్దిగా బియ్యం వేసుకోనల్లా, బియ్యం అడుగునికి బియ్యం వేసేసి ఈ బిస్కెట్లు ఓపెన్ చేసి ఉంటాం కదా పాకెట్, బిస్కెట్లు దీంట్లోకి వేసేసేయాలి. వేసేసి మనము ఇట్లా అన్నీ చూడండి పెద్ద బాక్స్ అవి ఎన్ని ఉంటాయో బిస్కెట్ క్వాంటిటీ బట్టి తీసుకొని మూత పెట్టేస్తే ఇట్లా మెత్తగా ఎల్దు బాగుంటాయి. ఇంకా ఫోను మనము చూడాలా, వంట చేస్తూ ఉంటాము, ఏదైనా kitchen లో పని చేసుకొనేసి ఫోను కొంతమంది సీరియల్ చూస్తూ ఉంటారు, కొంతమంది సినిమా, కొంతమంది ప్రోగ్రాంలు అట్లా చూస్తూ ఉంటారు, న్యూస్ చూస్తూ ఉంటారు. ఈ ఫోన్ పెట్టుకోనాలంటే పడిపోతూ ఉంటుంది, లేదంటే నీళ్ళు తగులుతాయి అట్లంతా అవుతూ ఉంటుంది కదా. అట్లా కాకుండా మనం బట్టలకేసే క్లిప్ ఉంటాయి కదా, ఆ క్లిప్ తీసుకొనేసి చూడండి పైన భాగంలో రెండేసేలా, అడుగునకు రెండేసేలా నేను వేస్తున్నాను కదా అట్లా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇట్లా పెట్టుకొనేస్తే మనకి సినిమా వస్తూ ఉంటుంది, బాగా కనిపిస్తుంది చూడండి. ఇట్లా ఛానల్ కూడా మనము అంతా చేంజ్ చేసుకోనొచ్చు. చూస్తారు కదా, ఇట్లా పెట్టుకొనేస్తే మనకి చాలా బాగుంటుంది. మీరు కూడా అంత మంచి యూస్ఫుల్ టిప్స్ ఇవి చూడండి ఎంత బాగుంటుందో. ఇట్లా పెట్టుకొనేసేస్తే మనము క్లిప్పుతో ఇట్లా పెట్టుకుంటే బాగుంటుంది. మీరు కూడా ఫాలో అవ్వండి ఇట్లా పెట్టుకొనేసేసి ఫోన్ పడు కూడా పడిపోదు ఇట్లా ఉంటే చూడండి. ఇంకా పొటాటో ఉంటుంది కదా మన ఇంట్లో, ఆలుగడ్డ తీసుకునేసి సగం కట్ చేసుకున్న మనము. మనకి పిగ్మెంటేషన్ ఎక్కువ ఉంటుంది ఫేస్ పైన, పిగ్మెంటేషన్ ఎక్కువ ఉంటే మనము వారానికి ఒకసారి 2 సార్లు ఇట్లా చేస్తుంటే చూడండి పొటాటో కట్ చేసుకునేసి దాన్ని కొద్ది కొద్దిగా అట్లా చాకుతో ఘాట్లు పెట్టుకొని కొద్దిగా పసుపు వేసుకొనాల, కొద్దిగా తేనె వేసేసుకొని దానిపైన షుగర్ వేసుకొనేసి ఇట్లా ఫేస్కి అంతా మనం చూడండి స్క్రబ్ చేసేసుకొని ఇలా స్క్రబ్ చేసేసుకొనేసి వారానికి 2 సార్లు ఎంత పిగ్మెంటేషను అంత పింపుల్స్ అయింటాయి కదా, అవి మచ్చలు అవి కూడాను అంతా పోతాయి. ఇట్లా చేస్తూ ఉంటాయి మనము. పిగ్మెంటేషన్ ఉండేవాళ్ళు ఎక్కువ ఇట్లా చేశారంటే ఈజీగా పోతుంది. ఇట్లా చూసారు కదా, కొద్దిసేపు ఆరిన తర్వాత దీన్ని అయితే నీట్గా సన్నీళ్ళతో కడిగేసేయాలి. వేడి నీళ్ళతో కడగకూడదు, సోపు ఏమి వేసుకోకూడదు, ఉత్తు నీళ్ళతో కడిగేసుకొనేసి చూడండి ఇట్లా తుడుచుకొనేసి ఎట్లుంది ఈ చేయి ఎట్లుంది ఈ చేయి ఎట్లుంది చూసారు కదా. ఇంకా మన ఇంట్లో మ్యాట్లు ఉంటాయి. మా ఇంట్లో అయితే వర్షం వచ్చినప్పటి నుంచి మ్యాట్లు అట్లే పెట్టేస్తున్నాను చూడండి. అంతా మాసిపోయింది, చాలా గలీజ్ అయిపోయి ఉంటుంది. ఊరికే ఉతికితే అవి పోవు. వేడి నీళ్ళు కాకపెట్టుకొనేసి ఒక టబ్బు తీసుకున్నలా, ఆ టబ్బులోకి కొద్దిగా ఈనా ప్యాకెట్ వేసేసుకున్నల్లా, కొద్దిగా సాల్ట్ వేసేసుకున్నల్లా, నిమ్మకాయ వేసేసుకున్నల్లా చూడండి. ఇవన్నీ వేసేసుకొనేసి వేడి నీళ్ళకి మనము నిమ్మకాయ, సాల్టు, ఈనా ప్యాకెట్, సర్పు కొద్దిగా ఇవన్నీ వేసేసి మిక్స్ చేసుకున్నల్లా. వేడి నీళ్ళు కదా కాలుతున్నాయి, అందుకోసమే ఇట్లా కొద్దిసేపు అంతా నానబెట్టేసేయాల. ఈ మ్యాట్లన్నీ వేసేసి నానబెట్టేసేసి తర్వాత ఒక వేరే బకెట్లోకి వేసుకున్న చూడండి. అవి తీసేసి నానిండాయి బాగా నీట్గా అయిపోతుంది చూడండి. లేదంటే అట్లే మనం వాషింగ్ మిషన్కి వేస్తే వాషింగ్ మిషన్ అంతా పాడవుతుంది. చూసారు కదా ఎంత మురుకుందో, ఇట్లా ఇంత మురుకు అయితే ఇట్లా ఉంటుంది. మనం ఇప్పుడైతే వాషింగ్ మిషన్లోకి వేసేసుకొనవచ్చు. ఇవి బాగా నీట్గా అయిపోతాయి తెల్లగాన. వేసేసుకొనేస్తే కొద్దిసేపు అట్లా నానిన తర్వాత ఇట్లా వాషింగ్ మిషన్లోకి వేసేసుకోనాల. నేనైతే అన్నీ ఒక్కసారి ఇట్లా చూడండి ఒక 10, 12 అట్లా ఉంటాయి. అవన్నీ కూడా ఒక్కసారి అయితే నేను వేసేస్తాను. ఇంకొకటి వేయాలంటే వాషింగ్ మిషన్ కాదు కదా, అందుకోసం నాకు ఉతుక్కొనాలంటే ఇంకా కూర్చొని ఉతకాలంటే నాకు కాలు కాదు. అందుకోసమే అన్నీ ఒకసారి ఇట్లా పెట్టుకొనేసి దీంట్లోకి ఇంకా కొద్దిగా సర్ఫ్ వేసేసుకుందాము. సర్ఫ్ వేసేసుకొనేసేసి ఇప్పుడైతే మనము దీన్ని ఆన్ చేసుకుందాము. స్విచ్ చేసేసి బాగా అయిపోతాయి. అట్లా చేసామంటే మనము అవన్నీ వేసేసి కొద్దిసేపు వేడి నీళ్ళు నానబెట్టేసిన తర్వాత మిషన్కి వేసుకుంటే చాలా బాగా అయిపోతాయి చూడండి. ఎంత వైట్ అయిపోయిందో చూడండి, మురికి అన్నదే లేదు, నీట్గా అయిపోయింది. మీరు కూడా అంతే ఇట్లా ట్రై చేయండి, మంచి టిప్స్ ఇవి. చూసారు కదా ఎంత మాసిపోయిండేవి బాగా నీట్గా అయిపోయిండాయి. ఈ వీడియోని ఫాలో కాండి మీరు కూడా. చూసారు కదా ఎంత బాగా అయిపోయిండాయో. ఇంకా ఇంట్లో టెంకాయలు కొట్టేస్తా అంటాం మనము. పచ్చి కొబ్బరి కొట్టింటే బయట పెట్టేస్తా అంతా బూది వచ్చేస్తూ ఉంటుంది చూడండి. ఈగలు ముసురుతాయి, బూది వస్తూ ఉంటాయి. అట్లా కాకుండా ఫ్రిడ్జ్లో పెట్టేయాల మనము. ఈ పచ్చి టెంకాయ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఈజీగా వస్తుంది. ఇట్లా పొట్టు తీయాలంటే చూడండి, ఇదంతా ఇట్లా చిప్ప ఊడగొట్టాలంటే ఎంత కష్టపడాలో మనం, కొట్టాలా అట్లా అంతా చేయాలా. అదే ఫ్రిడ్జ్లో పెట్టేసి మనము తిరుగు రోజు లేదంటే సాయంత్రంకైనా ఇట్లా తీసేస్తే కొద్దిసేపు అట్లా పెట్టేసి అవంతకవే చిప్పులు ఊడొచ్చేస్తాం మనం కష్టపడుకోకుండానే. చూసారు కదా ఇట్లా. ఇంకా చూడండి ఇది ఉంటుంది కొత్తిమీర, కరివేపాకు ఈజీగా ఇట్లా తీడుకొనేయచ్చు మనము. ఒక్కొక్కటే ఇట్లా తీసుకొని వాటిని ఇట్లా పీక్కొనాలంటే కాదు కదా. జాలరీ ఉంటుంది మనకి, ఏంటివైనా గోలిచ్చే జాలరీ ఉంటుంది, తూట్ల జాలరీ, దాంట్లో పెట్టేసి ఇట్లా తీడేసుకుంటే ఈజీగా అయిపోతుంది చూడండి. పుదీనా కూడా అంతే, పుదీనాను ఇట్లా అంతా కుచ్చేసేసి ఒకేసారి ఇవన్నీ కాడలు పట్టుకొని లాగేస్తే అంతా వచ్చేస్తుంది, ఆకులన్నీ నీట్గా వస్తుంది. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోతుందో, మనం కష్టపడకుండా కిచెన్లో అయితే ఇట్లా అయిపోతుంది. ఇంకా బుక్ చదువుతూ ఉంటాము, కొంతమందికి అయితే బుక్ చదివే అలవాటు ఉంటుంది, పిల్లలకైనా మనకైనా. ఇది కొద్ది చదివేసి తర్వాత రేపు చదువుదాము, లేదంటే తర్వాత చదువుదాము అని చెప్పేసి తిన్న తర్వాత చదువుదాము, కొద్దిసేపు రెస్ట్ తీసుకొని చదువుదాము అనుకుంటా ఉంటాము. ఇది మళ్ళీ మూసి పెట్టేస్తే మనకి తెలిసేది కదా, పేజీలు కూడా గుర్తుపెట్టుకోవాలంటే తెలిసేలేదు. దీంట్లో అయితే పేజీల నంబర్ ఉంటాయి, కానీ మనకు గుర్తుండేది ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాము. అట్లా కాకుండా మనకి చెంపి పిన్న ఉంటుంది కదా, చెంపి పిన్న తీసుకొని వేసేసి దీనికి ఇట్లా వేసేసుకోనల్లా. వేసుకొనేస్తే గుర్తుంటుంది మనకి. చూడండి, ఇట్లా ఎక్కడ చదివింటామో అక్కడ పేపర్కి వేసేస్తే మనము తర్వాత మనం ఓపెన్ చేస్తే అదే పేపరే ఓపెన్ అయిపోతుంది. చూసారు కదా, ఈజీ ఉంటుంది. లేదంటే మనం యా పేజీ చదువునాము అని చెప్పి కష్టపడాలా. ఇంకా ఇవి వచ్చేసి చూడండి, జీన్స్ ప్యాంట్లు వేసుకుంటూ ఉంటారు అంతానా మగవాళ్ళు. ఇవి పట్టేస్తూ ఉంటాయి జిప్పులు. అట్లా కాకుండా వేస్లైన్ తీసుకొనేసి ఈ జిప్పులకి, జీన్స్ ప్యాంట్లు జిప్పులకి ఇట్లా వేసేసుకొనేస్తే కొంచెము ఇవి ట్రక్ అయిపోకుండా ఉంటాయి. లేదంటే ఇవి పాడయ్యేది అట్లా అంతా అవుతూ ఉంటాయి. బాగా ఈజీగా అవుతుంది ఇట్లా వేసుకొనేకి తీసుకొనేకి. జీన్స్ ప్యాంట్లకైనా మామూలు ప్యాంట్లకైనా జిప్పులకి ఇట్లా చేస్తే మనము ఇవి ట్రక్ కాకుండా ఉంటాయి. లేదంటే జిప్పులు పేలైపోతూ ఉంటాయి. పేలు కాకోకుండా ఇట్లా పెట్టేస్తే మనము చూడండి, వేస్లైన్ కొద్దిగా అట్లా అనేస్తే బాగా ఈజీగా ఈ జిప్పులు ఇట్లా ఓపెన్ చేయొచ్చు, వేసుకోనొచ్చు. చూడండి ఎంత ఈజీగా అయిపోతుందో చూసారు కదా. మీరు కూడా అంతే ఫాలో అవ్వండి ఇట్లా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.